సర్ మైపల్లె గ్రామము కొండవాన్లపల్లె మా ఊర్లో ఎండాకాలం కాబట్టి కొంచెం వాటర్ సమస్య ఉంది దానికి గాను మంత్రి గారు రాంప్రసాద్ రెడ్డి గారు బోర్ వేస్తామని చెప్పినారు నిన్నొచ్చిన ఫేక్ న్యూస్ ఏమంటే ఈ తెలియనాడోళ్ళ ఖాళీ బిందెలు పెట్టించి ఈ పొలిటికల్ పరంగా ఫేక్ న్యూస్ జరిగింది అంతే తప్ప ఏం లేదు రామ్ రెడ్డి గారు మాకు వన్ వీక్ లో బోర్ వేస్తామని చెప్పినారు మరియు పైపులు తక్కువ ఉంటే పైపులు కూడా చూస్తామన్నారు ట్యాంకర్ తో వాటర్ తోలుతామని చెప్పినారు వాటర్ సమస్య అయితే ఏం లేదు అధికారులను కలిసినాము ఖచ్చితంగా వాటర్ సమస్య అయితే క్లియర్ అవుతుంది నిన్న వచ్చిన న్యూస్ అయితే ఫేక్ అది తెలియని ఆడవాళ్ళందరినీ పిలిచి ఆ విధంగా మాట్లాడించడం జరిగింది గ్రామం కొండవాలపల్లె నీళ్ళు రాలేదని అనుకున్నాము సన్నగా వచ్చాడే పల్లెకి అందుకోసం ఇచ్చాడని మాకు తెలియదు కాదు వచ్చినాం ఆయన ఎవరో చెప్పింటే ఊర కట్ట చెప్పినా ఆయన చెప్పింటే మేము చెప్పినా నీళ్ళు ఒకసారి బోర్ వేస్తారు కదా చెప్పినాం సార్ నా పేరు కిషోర్ కుమార్ అండి నేను ఏఈఆర్డబుల్ఏస్ లక్కడి పల్లి పనిచేస్తున్నాను ఈరోజు అనగా ఏప్రిల్ రెండవ తేదీ సాక్షి న్యూస్ నందు క్లిపి కావడం జరిగింది కొండావల్ల నందు స్కిం బోరు రిపేర్లో ఉంది వాటర్ తీవ్ర ఇబ్బందులు ఉన్నాయని చెప్పి రిపోర్ట్ రావడం జరిగింది నేను మా డి గారు వచ్చి పరిశీలించగా స్కీమ్ బోరు రన్నింగ్లు వర్కింగ్ కండిషన్ ఉంది బట్ ఏమంటే సమ్ సమ్మర్ కారణంగా కొద్దిగా తగ్గే ప్లస్ లో వీళ్ళతో పనిచేయడం జరుగుతున్నది రేపు అదనంగా ఒక పై పైపులు వైరింగ్ చేసి వర్కింగ్ కండిషన్లో తేగలము తద్వారా మినిస్టర్ ఫండ్స్ ఒక కొత్త బోర్ కూడా ప్రభావం పెట్టడం జరిగింది అది కూడా టూ టూ డేస్లో బోర్ కూడా డీల్ చేస్తాము చేసి వీళ్ళు పర్మనెంట్ వాటర్ సమస్యలు లేకుండా చేస్తాము